అసిపత్ర నరకము అంటే ఇది రౌరవాది 27 నరకాలలో ఒకటి. అసి అంటే కత్తి, పత్రము అంటే ఆకు. ఈ నరకంలో ఉన్న చెట్లు కత్తుల్లాంటి ఆకులతో ఉంటాయట. అందుకే ఈ నరకాన్ని అసిపత్ర నరకము అంటారు. కత్తుల వనము. గురువుల పట్ల ద్రోహం చేసేవారు, తల్లిదండ్రులను అవమానించేవారు, వేదశాస్త్రాలను తక్కువ చేసి మాట్లాడేవారు, సద్గురువును విమర్శించేవారు, ధర్మశాస్త్రానికి విరుద్ధంగా ప్రవర్తించేవారు ఈ నరకంలో పడతారు. వారికి శిక్షలు. ఈ పాపులను యమదూతలు కత్తుల వనంలోకి తోస్తారు. చెట్ల ఆకులు కత్తుల్లా కోస్తూ శరీరాన్ని ఛిద్రం చేస్తాయి, ముక్కలు ముక్కలు చేస్తాయి. వాన, గాలి, మంటలతో శారీరక బాధలు ఎదుర్కొంటారు. చర్మం, శరీరంలో ఉండే మాంసమంతా ఖండ ఖండాలుగా ఎగిరిపోతుంది. మళ్ళీ మాంసం పెరుగుతుంది, మళ్ళీ కోత మొదలవుతుంది. ఇది నిరంతరం సాగుతుంది.